Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను మీకు రవ్వ ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈజీగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. ప్యాన్ పెట్టేసుకొని మనము పోపు వేసుకోవాలి. దీనికైతే నార్మల్గా ఆవాలు జీలకర్ర వేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి. నార్మల్గా ఇడ్లీ చేయాలి అని అంటే మనము అబ్బా నానబెట్టేసి గ్రైండ్ చేసి మళ్ళా ఫర్మెంట్ చేసేసి ఇవన్నీ మనకి అంత టైం లేనప్పుడు ఇట్లా హెల్దీగా రవ్వ ఇడ్లీ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఈజీగా అయిపోతుంది అండ్ that healthy. దాంట్లో అన్నీ మనం వెజిటేబుల్స్ మనకు కావాల్సినవి అన్నీ వేసుకుంటే హెల్త్కి హెల్త్కి కూడా మంచిదన్నమాట. సో నేనైతే ఆవాలు జీలకర్ర అండ్ అలాగే శనగపప్పు వేసాను, కరివేపాకు కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత దీంట్లో మనము గ్రేట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి, బీట్రూట్ అలా మనకు నచ్చిన వేసుకోవచ్చు అనమాట. క్యారెట్ వేసుకున్నాను, కొందరు ఆనియన్స్ కూడా వేసుకుంటారు, బట్ ఆనియన్స్ అంత బాగుండవు అనిపిస్తుంది అనమాట మాకు. సో అందుకే ఆనియన్స్ అయితే స్కిప్ చేసేసాము. సో క్యారెట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రవ్వ వేసుకోవాలన్నమాట. ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ కూడా వేసేసుకొని దాన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. దీన్ని మనము నార్మల్గా కొందరైతే పచ్చి రవ్వ ఉంటుంది కదా, నార్మల్గా వేయించకుండా కూడా చేస్తారు. బట్ వేయిస్తే ఇంకా కొంచెం బాగా బాగా మంచిగా స్టీమ్ అవుతుందన్నమాట, బాగుంటుందన్నమాట టేస్ట్ కూడా. సో దీన్నైతే మనమైతే రోస్ట్ చేసుకోవాలన్నమాట, మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక five to ten minutes time పడుతుంది, మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఏంటి అంటే నార్మల్గా చిన్న చిన్నగా పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు మనకి ఏంటి అంటే పచ్చిమిర్చి అయితే అక్కడక్కడ తగులుతూ ఉండి కారంగా ఉంటాయి కదా, బట్ ఇప్పుడు పిల్లలు తింటారు కాబట్టి నేనైతే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసాను అనమాట. సో ఇప్పుడైతే దీంట్లో నేను వేసింది ఏంటంటే సోడా వేసాను. సోడా మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం, ఫర్మెంట్ చేయట్లే కాబట్టి సోడా పక్కా వేయాలన్నమాట, లేకపోతే ఇడ్లీలు సరిగ్గా రావు. సోడా వేసుకున్న తర్వాత మనకి పచ్చి పచ్చిమిర్చి పేస్ట్ వేసాను నేను. నేనైతే కొంచెమే వేసాను పచ్చిమిర్చి పేస్ట్. పిల్లలకి ఒక వన్ ఆర్ టూ ప్లేట్స్ వేసిన తర్వాత మళ్ళీ మనకు మాకు కావాలనుకుంటే మేము అప్పుడు మళ్ళీ వేస్తానన్నమాట పచ్చిమిర్చి పేస్ట్. సో ఇలా అయితే పెరుగు ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఇలా విస్క్ చేయాలన్నమాట. దాంట్లో కొంచెం వాటర్ పోసేసి మొత్తం విస్క్ చేయాలి. చాలా పల్చగా ఉండాలన్నమాట, మజ్జిగలాగా ఉండాలి, గట్టి పెరుగు అవసరం లేదనమాట. సో ఇలా అయితే కొంచెం పోర్షన్ మనం తీసుకోవాలన్నమాట. అది చల్లగైన తర్వాత కొంచెం పోర్షన్ మనం తీసుకొని కొంచెం కొంచెం పెరుగు యాడ్ చేస్తూ దాన్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఓన్లీ కొంచెం పోర్షనే తీసుకున్నాను. మళ్ళీ తర్వాత కొంచెం పోర్షన్ తీసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను అనమాట. మాకైతే పిల్లలకు కాబట్టి కొంచెం ఫస్ట్ అయితే కొంచెం తక్కువ వేసాను అనమాట. సో ఇలా అయితే దీన్ని అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నాను. దాంట్లో అయితే మనము సరిపడా వాటర్ పోసేసుకొని మనమైతే స్టీమ్ చేయాలన్నమాట. నార్మల్గా అయితే నార్మల్ ఇడ్లీస్ అయితే మనకు ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది కదా, టెన్ మినిట్స్ కంటే కొంచెం తక్కువే పడుతుంది. బట్ ఈ రవ్వ ఇడ్లీ ఏంటి అంటే మనకు కుక్ కావడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం అలానే ఉంచాలి. సో ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఆయిల్ అయితే రాసేసుకొని మనమైతే ఇడ్లీ లాగా వేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. నార్మల్గా ఎలాగో మనము ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా చేసుకునేటప్పుడు కూడా ఇదే ప్రాసెస్ ఉంటుంది. వాటర్ వేసేసి మనం ఉప్మా చేసుకుంటాం. బట్ ఆ వాటర్ బదులు మనం ఇలా స్టీమ్ చేసుకుంటే మనకైతే రవ్వ ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా వచ్చేసాయి అనమాట రవ్వ ఇడ్లీ అయితే. టేస్టీ ఎమ్మి రవ్వ ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది, పక్కా అందరూ ట్రై చేయండి. అండ్ నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.